పరిసయ్యుల్లో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన్ను అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా అనే మాట మనము చూస్తున్నాం. కొంతమంది ఈనాటికి కూడా ఆయా రాజకీయ నాయకుల్ని, పేరుగాంచిన నాయకుల్ని వారింటికి పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఫలానా నాయకుడు మా ఇంటికి వచ్చాడు, చూశారా నా పరపతి, నా ఇన్ఫ్లుయెన్సు అన్నట్టుగా మెప్పు కొరకు కొంతమంది ఆయా నాయకుల్ని పిలుస్తారు. అలాగనే పరిసయ్యుడు కూడా యేసు ప్రభువారిని సమాజంలో మెప్పు కొరకు పిలిచినట్టు చూస్తున్నాం. వారు దేవుని మెప్పు కంటే మనుషుల మెప్పును ఎక్కువగా కోరినట్టుగా చూస్తుంటున్నాం. మరి ఈ పరిసయ్యుడు యేసు ప్రభువును తన ఇంటికి పిలుచుకున్నాడు కానీ తన హృదయంలోనికి పిలుచుకోలేకపోయాడు. చాలామంది యేసును పిలుచుకుంటారు కానీ యేసును తమ హృదయంలోనికి పిలుచుకోరు. కొంతమంది యేసును నమ్ముతారు కానీ యేసు వల్ల ఏం కలుగుతుందో సరిగా అనుభవించలేని స్థితిలో ఉన్నారు, సరిగా పొందుకోలేని స్థితిలో ఉన్నారు. పాపాత్ముడైన స్త్రీ యేసును గూర్చి విని పరిసయ్యుడు చెయ్యని గొప్ప కార్యాలు, అంటే గొప్ప విషయము ఈ పాపాత్మురాలైన స్త్రీ మరి చేసినట్లుగా మనము చూస్తున్నాం. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో, మీకంటే ముందుగా సుంకర్లను వేశ్యలను పరలోక రాజ్యంలో ప్రవేశించెదరు అని యేసు ప్రభు చెప్పాడు. బైబిల్ గ్రంథంలో సుంకర్లు వేశ్యలు పశ్చాత్తాప పొందినంతగా మరి పరిసయ్యులు పశ్చాత్తాప పొందలేదు. ఇక్కడ మనకి కనబడుతుంది ఒక వేశ్య. ఈమె తన పాపముల విషయంలో ఎంతో పశ్చాత్తాపం పొందినట్టుగా, కన్నీరు మున్నీరుగా ఏడ్చినట్టుగా, కన్నీటితో యేసు పాదాలు తడిపినట్టుగా ఆమెకు రెపెంటెన్స్ కలిగింది. పశ్చాత్తాపం అనేది ఈ పాపాత్మురాలికి కలిగింది. అలాగే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో కూడా చూస్తే సుంకరి యేసు వైపు చూడటానికి కూడా నేను అర్హుణ్ణి కాను అని రొమ్ము కొట్టుకుంటూ గుండెలు బాదుకుంటూ ఎంతో కన్నీరు మున్నీరుగా ఏడ్చినట్టు మనం చూస్తున్నాం. కనుక ఇటు వేశ్యలు కానీ ఇటు సుంకర్లు కానీ వారు పశ్చాత్తాపం పొందినంతగా ఈ పరిసయ్యులు పశ్చాత్తాపం పొందలేదు. పాపంను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఈ సంగతి తెలుసుకున్న ఈ పాపాత్మురాలు, ఈయన నా రక్షకుడు, ఈయన ద్వారా నాకు పాప క్షమాపణ కలుగుతుంది అని చెప్పని ఆమె వచ్చి యేసు ప్రభు ద్వారా పాప క్షమాపణ పొందినట్లుగా మనము చూస్తున్నాం. ఆమె పాపాత్మురాలను స్త్రీ అని తలుస్తున్నాడు కానీ తాను పాపిని అని గుర్తించటం లేదు. ఆమె ఎంత పాపాత్మురాలో చూడు, నేనైతే ఏం పాపం చేయలేదు, నేను అలాంటి వాడిని కాదు, నేను పుణ్యాత్ముడిని, నేను నీతిమంతుడిని, నేను బుద్ధిమంతుడిని, నేను అలా ఎలా అని చెప్పని అనుకుంటూ ఇతరుల్ని తృణీకరించే స్వభావం. లూకా పద్దెనిమిది తొమ్మిదిలో కూడా తామే నీతిమంతులం అనుకుంచు ఇతరులను తృణీకరించే స్వభావము పరిసయ్యుల్లో ఉంటది. ఈనాడు కూడా సంఘంలో చాలామంది తమ నీతి మీద ఆధారపడి, తమ మంచి మీద ఆధారపడి, నా అంతటి వారు ఎవరు లేరు, నా అంత భక్తి పరులు ఎవరు లేరు, నా అంత పరిశుద్ధులు ఎవరు లేరు అని చెప్పని ఇతరులను తృణీకరించేవారు చాలామంది ఉన్నారు. కనుక ఈ పరిసయ్యుడు మరి ఆమెను చూస్తున్నాడు, ఆమెలో ఉన్న లోపాలు చూస్తున్నాడు, ఆమెలో ఉన్న పాపాలు చూస్తున్నాడు, ఆమె ఎంత ఘోరమైన పాపో అని చూస్తున్నాడు. ఈనాడు చాలామంది ఇతరులను చూస్తూ ఉంటారు. వీరి చూపు ఎప్పుడు ఇతరుల మీదే ఉంటది, తన వైపు చూసుకోరు, ఇతరుల వైపే చూస్తారు. ఒక భక్తుడు ఇలా అన్నాడు, ఇతర తప్పులు పట్టుకునేవాడంట వాడు పడిపోయినోడు, వాడు ఆత్మీయంగా పడిపోయినోడు ఇతరులో ఉన్న తప్పులు ఎంచుతూ ఉంటాడు, ఇతరులో ఉన్న లోపాలు ఎంచుతూ ఉంటాడు. కానీ ఆత్మీయంగా నిలిచిన వాడు తనలో ఉన్న లోపాలను గుర్తిస్తాడు, తనలో ఉన్న పాపాలను గుర్తిస్తాడు, తనలో ఉన్న బలహీనతలను గుర్తిస్తాడు. ఇతడు ఆత్మీయంగా నిలిచిన వాడేమో తన్ను తాను చూసుకుంటాడు, ఆత్మీయంగా పడిపోయిన వాడేమో ఇతరులని ఎంచుతూ ఉంటాడు. ఆమె చూడు, ఆయన చూడు, వాళ్ళు చూడు, వాళ్ళ కుటుంబం చూడు, వాళ్ళు చూడు, వాళ్ళని అందరిని చూస్తూ ఉంటారు. వీళ్ళ పని వీళ్ళ పని అదే, విమర్శించటం, అందరి గురించి చెప్పుకోవటం, వాళ్ళు అట్లా వీళ్ళిట్లా అని చెప్పుకునే ఈ బుద్ధి పరిసయ్యుని బుద్ధి అనమాట. మనం అలాగూ ఇతరులను విమర్శించకూడదు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం మూడవ వచనంలో ఏమంటా అంటే, నీ కంటిలో దూలముండగా ఇతరుల కంటిలో నలుసును ఎందుకు ఎంచుతున్నావు? నీ కంటిలో దూలం పెట్టుకుని ఇతరుల కంటిలో నలుసును ఎందుకు ఎంచుతున్నావు? ఆలోచించండి. ప్రభునందలి ప్రియులారా, ఈ మాటలను చాలా జాగ్రత్తగా గమనించండి. పరిసయ్యుడు కూడా ఆమెలో ఉన్న లోపాలు, ఆమెలో ఉన్న పాపాలు ఎంచుతున్నాడు తప్ప తనలో ఉన్న పాపాలు, తనలో ఉన్న లోపాలు అతడు గుర్తించలేని స్థితిలో ఉన్నట్టుగా మనము చూస్తుంటున్నాం. పాపాత్మురాలైన స్త్రీ అయితే ఆమె యేసు వైపు చూచింది. యేసు వైపు చూచి తన పాపాల విషయంలో ఆమె ఎంతో పశ్చాత్తాప పొందినట్టు మనము చూస్తున్నాం.